వేగిరమ్మున గురుని చేసుకొని గుర్తు చేసిన దాసుడు రామ రామయని రామతత్వము తెలియని వాడే నీచుడు. అంటే ఎల్లము గురుని చేసుకొని గుర్తు చేసుకో. ఏం గుర్తు చేసుకో? రాములు అనేవాడు, రాములనే తత్వం అనేవాడు, దేవుడు అనేవాడు ఎక్కడున్నాడు దాన్ని గుర్తు చేసుకో. ఇక రామ రామ అయితే అంటున్నావు, ఆ రాముల తత్వమే నీకు గుర్తు లేదు. కానీ రామ రామన్న మాత్రాన అయిందా? ఇప్పుడు మత్తు మంది అంటారు, సృష్టికర్త ఒక దేవుడు ఉన్నాడు అన్న మాటనే ఉన్నది. కానీ ఆ దేవుడు ఎట్లున్నది దానికి ఓలాన చూపున్నదా? అంత చేసేటోడా దేవుడు అన్న మాట అందరు మాట్లాడుతున్నారు. లోకమే 99% మాట్లాడుతున్నాడు. ఆ దేవుడు చేసిందే ఇదంతా లోకం, ఇదంతా జగత్తు, ఇదంతా సృష్టి అంతా దేవుడు చేసిన అన్న మాటనే మాట్లాడుతున్నారు. అయ్యా దేవుడు ఎట్టున్నది దానికి ఒక్కడన్నా విచారం చేస్తున్నాడా? మరి ఆ విచారం లేని ఏం లేదు, దేవుడే చేసుడు దేవుడు అది దేవుడు చేసిండట్టు మరి ఎట్లున్నా అనేది గుర్తు చేసుకో. మరి దాంట్లో ఓల చూపలేదు. అంత గుడ్డోళ్ళు కళ్ళు మూసుకొని పోతే పోయినట్టునే అందరు పోతున్నారు. మరి మట్ల ఉన్నదా మరి? అందుకు రామ రామ రామయ్య అని రామతత్వము తెలియని వాడే నీతుడు. అరే రాములన్న మాత్రాన రాముల తత్వం ఏమి దాన్ని గుర్తు చేసుకో. అయితే ఇట్లనే నాలుగు రాములు ఉన్నారట. నాలుగు రాములున్నారు. ఏక రామ్ దశరథ్ కా బేట, ఒక రాములు దశరథుని కొడుకు. నలుగురు రాములు ఉన్నారట. ఏక రామ్ దశరథ్ కా బేటా, దూసరా రామ్ జగత్ పసారా. అంటే రామ రామ్ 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 జగంలో మనం అందరికీ రామగా చేస్తున్నాం, ఇది జగత్ పసారా. తీసరా రామ్ ఘటమే బయట, మూడో రాములు మన ఘటాలలో ఉన్నాడు. చౌతా రామ్ సబ్సే న్యారా, నాలుగో రాములు అన్నిటికంటే వేరేనే. ఇక ఏ రాముల్ని మనము పూజిస్తున్నాము, ఏ రాముల్ని మనం చేస్తున్నాము గుర్తు చేసుకోవాలి.